పరమగీతము మొదటి అధ్యాయము సులోమును రచించిన పరమగీతము నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకునుగాక నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము నీవు పూసికొను పరిమళ తైలము సువాసన గలది నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము కన్యకులు నిన్ను ప్రేమించుదురు నన్ను ఆకర్షించుము మేము నీ వద్దకు పరిగెత్తి వచ్చేదము రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించదు ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు ఇరులేము కుమార్తెలారా నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను కేదారు వారి గుడారముల వలెను సులోమోను నగరు వలెను నేను సౌందర్యవంతురాలను నల్లని దాననని నన్ను చిన్నచూపులు చూడకుడి నేను ఎండ తగిలిన దానను నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా నుంచిరి అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని నా ప్రాణప్రీడ నీ మందను నీ వెచ్చట మేపుదువో మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము ముసుకు వేసుకుని దాననై నీ జతకాండ్ల మందలయొద్ద నేనెందుకుండవలను నారీమణి సుందరి అది నీకు తెలియకపోయినా మందల ఎడుగు జాడలను బట్టి నీవు పొమ్ము మంద కాపరుల గుడారముల యొద్ద నీ మేకపిల్లలను మేపుము నా ప్రియులార ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను ఆభరణముల చేత నీ చెక్కిళ్లును హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతుము రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను నా ప్రియుడు నా రొమ్మను గోపరసమంత సువాసన గలవాడు నాకు నా ప్రియుడు ఎన్గది ద్రాక్షవణములోని కర్పూరపు గుత్తులతో సమానుడు నా ప్రియురాల నీవు సుందరివి నీవు సుందరివి నీ కన్నులు గువ్వకండ్లు నా ప్రీడ నీవు సుందరుడవు అతి మనోహరుడవు మన సేనస్థానము పచ్చని చోటు మన మందిరముల దూలములు దేవదారు బ్రాణులు మన వాసములు బ్రాణులు పరమగీతము రెండవ అధ్యాయము నేను షారోను పొలములో పూయి పుష్పము వంటి దానను లోయలలో పుట్టు పద్మము వంటి దానను బలు రక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అడవి వృక్షములలో జల్దరు వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు నేను నేనతని నీడను కూర్చుంటిని అతని ఫలము నా జిహ్వకు మధురము అతడు నన్ను విందుశాలకు తోడుకునిపోయేను నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను ప్రేమాతిశయము చేత నేను మూర్చిల్లుచున్నాను ద్రాక్ష పండ్ల ఎడలు పెట్టి నన్ను బలపరుచుడి జల్దరు పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి అతని ఎడమ చెయ్యి నా తల క్రిందనున్నది కుడిచేత అతడు నన్ను కౌగలించుచున్నాడు ఇరుషులేము కుమార్తెలారా పొలములోని ఇరులను బట్టియూ లేళ్లను బట్టియు మీ చేత ప్రమాణము చేయించుకుని ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు నుండుడని మిమ్మను బతిమాలు కొనుచున్నాను ఆలకించుడి నా ప్రియుని స్వరము వినబడుచున్నది ఇదిగో అతడు వచ్చుచున్నాడు గంతులు వేయిచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు నా ప్రియుడు ఇర్రివలేనున్నాడు లేడి పిల్లవలేనున్నాడు అదిగో మన గోడకు వెలిగానతడు నిలుచుతున్నాడు కిటికీ గుండ చూచుతున్నాడు కిటికీ కంతగుండా చూచుచున్నాడు ఇప్పుడు నా ప్రియుడు నాతో మాట్లాడుచున్నాడు నా ప్రియురాల సుందరవతి చలికాలము గడిచిపోయెను వర్షకాలము తీరిపోయెను వర్షమిక రాదు దేశమంతటా పువ్వులు పూసియున్నవి పెట్టలు కోలాహలము చేయు కాలము వచ్చెను పావుర స్వరము మన దేశములో వినబడుచున్నది అంజూరపు కాయలు పక్వమగుచున్నవి చెట్లు పోతపట్టి సువాసన నా ప్రియురాల సుందరవతి బండ సందులలో ఎగురు నా పావురమా నాశ్రయించు నా పావురమా నీ స్వరము మధురము నీ ముఖము మనోహరము నీ ముఖము నాకు కనబడనిమ్ము నీ స్వరము నాకు వినబడనిమ్ము మన ద్రాక్ష తోటలు ఉన్నవి ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనడి సహాయము చేసి గుంటనక్కలను పట్టుకునడి నా ప్రియుడు నావాడు నేను అతని దానను పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు చల్లని గాలి వీచు వరకు నీడలు లేకపోవు వరకు ఇర్రివలెను లేడి పిల్లవలను కొండబాటల మీద త్వరపడి అధ్యాయము రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణప్రిని వెదకకి నన్ను అతడు కనబడక కనబడకయుండను నేనిప్పుడే లేచెదును పట్టణము వెంబడిపోయి వెదుకుదును సంత వీధులలోను రాజవీధులలోను తిరుగుదును నా ప్రాణప్రియుని వెదకదును అని నేననుకుంటుని నేను వెదకినను అతడు కనబడలేదు పట్టణము నందు సంచరించు కావలివారు నాకెదురు పడగా మీరు నా ప్రాణప్రియుని చూచితరా అని నేనడిగిని నేను వారిని విడిచి కొంచెం దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకెదురు పడను వదిలిపెట్టక నేనతని పట్టుకొంటిని నా తల్లి అతని తోడుకొని వచ్చితిని నన్ను కనిన దాని ఎరలోనికి తోడుకొని వచ్చితిని విరుశ్లేమ కుమార్తెలారా పొలములోని ఇర్రులను లేళ్ళను లేళ్లను నీ చేత ప్రమాణము చేయించుకుని లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచకయు నుండుడని నేను కొనుచున్నాను ధూమ స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచూ వచ్చు ఇది ఏమి ఇదిగో సులోమోను పల్లకి వచ్చుచున్నది అరువది మంది సూర్యులు దానికి పరివారము వారు ఇస్రాయేలీలలో పరాక్రమశాలులు వారందరుగదారులు యుద్ధవీరులు రాత్రి భయము చేత వారు కడ్గము ధరించి వచ్చుతున్నారు లెబానోను బ్రానుతో ఒకటి సొలోమోను రాజు తనకు చేయించుకుని ఉన్నాడు దాని స్తంభములు వెండిమయములు దాని పాదములు స్వర్ణమయములు దాని మెత్తలు వస్త్రముతో చేయబడెను ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో ఇరు కుమార్తెలు దాని లోపలి భాగము అలంకరించిరి సియోను కుమార్తెలారా వేంచేయుడి కిరీటము ధరించిన సులోమోను రాజును చూడుడి వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి ఆ దినము అతనికి సంతోషకరము పరమగీతము నాలుగో అధ్యాయము నా ప్రియురాల నీవు సుందరివి నీవు సుందరివి నీ ముసుకు నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలియున్నవి నీ పలువరస వేయబడినవియు కడుగబడి అప్పుడే పైకి వచ్చినవియూనై జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నది నీ పెదవులు ఎరుపునూలు పోలియున్నవి నీ నోరు సుందరము నీ ముసుకు గుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె నగబడుచున్నవి జయ సూచికముల నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోనూ వేయి డాలులను షూరుల కవచములన్నీయునూ వ్రేలాడు ఆ గోపురముతోనూ నీ కందరము సమానము నీ ఇరుకుచములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కవలను పోలియున్నవి ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును నా ప్రియురాల నీవు అధిక సుందరివి నీ ఎందు కళంకమేమీయూ లేదు ప్రాణేశ్వరి లెబానోను విడిచి నాతో కూడా రమ్ము లెబానోను విడిచి నాతో కూడా రమ్ము అమాన పర్వతపు శిఖరము నుండి శనీరు హెర్మోనుల శిఖరము నుండి సింహ వ్యాఘ్రములుండు గుహలు గల కొండలపైనుండి నీవు క్రిందికి చూచెదవు నా సహోదరి ప్రాణేశ్వరి నీవు నా హృదయమును వశపరుచుకొంటివి ఒక చూపుతో నా హృదయమును నీ హారములలో ఒకదాని చేత నన్ను వశిపర్చుకుంటవి సహోదరి ప్రాణేశ్వరి నీ ప్రేమ ఎంత మధురము ద్రాక్షరసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరము నీవు పూసికొను పరిమళ తైలముల వాసన సకల గంధవర్గముల కన్నా సంతోషకరము ప్రాణేశ్వరి నీ పెదవులు తేనీయలలుకుచున్నట్టున్నవి నీ క్రింద మధు క్షీరములు కలవు నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలేనున్నది నా సహోదరి నా ప్రాణేశ్వరి మూయబడిన ఉద్యానము మూతవేయబడిన జలకూపము నీ చిగురులు వనము వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు కర్పూర వృక్షములు జటామాంసి వృక్షములు లవంగ నిమ్మగడ్డియువంగపట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు గోపరసమును అగరు వృక్షములు నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు నా సహోదరి నా ప్రాణేశ్వరి నీవు ఉద్యాన జలాశయము ప్రవాహ జల కోపము లెబానోను పర్వత ప్రవాహము ఉత్తర వాయువు ఏతెంచుము దక్షిణ వాయువు వేంచేయుము నా ఉద్యానవనము మీద విసురుడి దాని పరిమళములు వ్యాపింపజేయుడి నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక తనకిష్టమైన పరమగీతము నా ప్రాణేశ్వరి నా ఉద్యానవనమునకు నేను ఏతించితిని నా జటామాంసిని నా గంధవర్గములను కూర్చుకొనుచున్నాను తేనెయు తేని పట్టును భుజించుచున్నాను క్షీర సహిత ద్రాక్షారసము పానము చేయుచున్నాను నా సకులార భుజించుడి లెస్సగా పానము చేయుడి స్నేహితులారా పానము చేయుడి నేను గాని నా మనస్సు మేలుకొనియున్నది నా సహోదరి నా ప్రియురాల నా పావురమ నిష్కలంకురాల ఆలకింపు నా తల మంచుకు తడిసినది నా వెండ్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి నాకు తలుపు తలుపుతీయమనుసు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు నేను వస్త్రము తీసివేసితిని నేను మరలా దాని ధరింపనేలా నా పాదములు కడుగుకొంటిని నేను మరలా వాటిని మురికి చేయనేలా తలుపు సందులో నా ప్రియుడు చెయ్యియుంచగా నా అంతరంగము అతని ఎడల జాలిగొనెను నా ప్రియునికి తలుపు లేచితిని నా చేతుల నుండియు నా వ్రేళ్ల నుండియు జటామాంసి గడియల మీద శ్రమించెను నా ప్రియునికి నేను తలుపు తీయనంతలో అతడు వెళ్లిపోయెను అతని మాట వినుటితోనే నా ప్రాణము సొమ్మశిల్లెను అతని వెదకినను అతడు కనబడకపోయెను నేను పిలిచినను అతడు పలకలేదు పట్టణములో తిరుగు కావలివారు నాకెదురుపడి నన్ను కొట్టి గాయపరిచిరి ప్రాకారము మీది కావలివారు నా పై వస్త్రమును దొంగిలించిరి ఇర్షిలేము కుమార్తెలారా నా ప్రియుడు మీకు కనబడిన ఎడల ప్రేమాతిశ్రేయము చేత నీ ప్రియురాలు మీరు అతనికి తెలియజేయనట్లు నేను మీ చేత ప్రమాణము చేయించుకొందును స్త్రీలలో అధిక సుందరివగ దాన వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి నీవు మా చేత ప్రమాణము చేయించుకున్నటకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి నా ప్రియుడు ధవళవర్ణుడు రత్నవర్ణుడు పదివేల మంది పురుషులలో అతని గుర్తింపవచ్చును అతని శిరస్సు అపరంజి వంటిది అతని వెండ్రుకలు కాకపక్షముల వలె కృష్ణవర్ణములు అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి అతని నేత్రములు నదీ తీరములందుండు గొవ్వల వలె కనబడుచున్నవి అవి పాలతో కడగబడినట్టున్నవి అవి చక్కగా తాచిన రత్నముల వలె ఉన్నవి అతని చెక్కిళ్లు పరిమళ పుష్పస్థానములు సుగంధ వృక్షముల చేత సోబిల్లు ఉన్నత భూభాగములు అతని పెదవులు పద్మముల వంటివి ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించును అతని కరములు తార్షీషు రత్న భూషితమైన స్వర్ణగోళము వలె ఉన్నవి అతని కాయము నీలరత్న ఖచ్చితమైన విచిత్రమగు దంతపు పనిగా కనబడుచున్నది అతని కాళ్లు మేలిమి బంగారు మట్లయందు నిలిపిన చలువరాతి స్తంభముల వలె ఉన్నవి అతని వైఖరి పర్వత తుల్యము అది దేవదారు వృక్షములంతా ప్రసిద్ధము అతని నోరు అతి మధురము అతడు అతికాంక్షలేము కుమార్తెలారా ఇతడే నా ప్రియుడు ఇతడే నా స్నేహితుడు పరమగీతము అధ్యాయము స్త్రీలలో అధిక సుందరి వగుదాన నీ ప్రియుడు ఎక్కడికి పోయెను అతడే దిక్కునకు తిరిగెను మనము పోయి అతని వెదుకుదము రమ్ము ఉద్యానవనమునందు మేపుటకును పద్మములను ఏరుకొనుటకును నా ప్రియుడు తన ఉద్యానవనమునకు పోయెను పరిమళ పుష్పస్థానమునకు పోయెను నేను పద్మములలో మేపుచున్న నా ప్రియుని దానను అతడును నావాడు నా సఖి నీవు తిర్సా పట్టణము వలె సుందరమైన దానవు ఋషులేమంతా సౌందర్యవంతురాలవు టెక్కిమల నెత్తిన సైన్యము వలె భయము పుట్టించుదానవు నీ కనుదృష్టి నా మీద ఉంచకము అది నన్ను వసిపరుచుకును నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలియున్నవి నీ పలువరుస కత్తిర వేయబడినవియు కడగబడి ఎప్పుడే పైకి వచ్చినవియూనై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకునక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియినవి నీ ముసుకు గుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె అగపడుచున్నవి అరవది మంది రాణులును ఎనిపది మంది ఉపపత్నులను లెక్కకు మించిన కన్యకులను కలరు నా పావురము నా నిష్కలంకురాలు ఒకతే ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె కన్నతల్లికి ముద్దు బిడ్డ స్త్రీలు దాని చూచి ధన్యురాలందరు రాణులును ఉపపత్నులను దాని పొగడుగురు సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును కలలను గలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణీయగు ఈమె ఎవరు లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు ద్రాక్షావల్లులు చికిత్సనో లేదో దాడిమ వృక్షములు పోతపట్టినో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యానమునకు వెళ్ళితిని తెలియకయే నా జనులలో గనులగు వారి రథములను నేను కలిసికొంటిని షులమ్మితి రమ్ము రమ్ము మేము నిన్ను ఆసితీరా చూచుటకై తిరిగి రమ్ము తిరిగి రమ్ము షులమ్మితి ఎందు మీకు ముచ్చట పుట్టించున్నదేది ఆమె మహనయము నాటకమంత వింతయైనదా పరమగీతము ఏడో అధ్యాయము రాజకుమార పుత్రిక నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు నీ ఊరువులు శిల్పకారి చేసిన ఆభరణ సూత్రముల వలె ఆడుచున్నవి నీ దేశము మండలాకార కలశము సమ్మళిత ద్రాక్షారసము యందు వెలితి గాక నీ గాత్రము పద్మాలంకృత గోధుమ రాసి నీ ఇరుకుచములు జింకపిల్లలయి తామరలో మేయు ఒక కవలను పోలియున్నవి నీ కందరము దంతగోపుర రూపము నీ నేత్రములు జనపూర్ణమైన హిష్బోను పట్టణమునున్న రెండు తటాకములతో సమానములు నీ నాసిక ధమస్కు దిక్కునకు చూచు లెబానోను శిఖరముతో సమానము నీ శిరస్సు కర్మెలు పర్వత రూపము నీ తల వెంట్రుకలు ధూమ్రవర్ణము గలవి రాజు వాటి ఇంగరముల చేత బద్దుడగుచున్నాడు ఆ ప్రియురాల ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు అతి మనోహరమైన దానవు నీవు తాళవృక్షమంతా తిన్నని దానవు నీ కుచెములు గెలలవలేనున్నవి తాళవృక్షము నెక్కుదుననుకుంటని దాని శాఖలను పట్టుకుందుననుకుంటిని నీ కుచెములు ద్రాక్ష గెలవలేనున్నవి నీ శ్వాస వాసన జల్దరు ఫల సువాసన వలెనున్నది నీ నోరు శ్రేష్ట వలేనున్నది ఆ శ్రేష్ఠ ద్రాక్ష నా ప్రియునికి మధుర పానీయము అది నిద్రతుల ఎదరములు ఆడజేయును నేను నా ప్రియుని దానను అతడు నాయందు ఆశాబద్ధుడు నా ప్రీడ లిమ్ము రమ్ము మనము పల్లెలకు పోదము గ్రామసీమలో నివసింతము పెందల కడ లేచి ద్రాక్షవనములకు పోదము ద్రాక్షావల్లులు చిగిరించెనో లేదో వాటి పువ్వులు వికసించెనో లేదో దాడిమ చెట్లు పోతపట్టెనో లేదో చూతము రమ్ము అచ్చటనే నా ప్రేమ సూచనలు నీకు చూపెదను పుత్రదాత వృక్షము సువాసననిచ్చుచున్నది నా ప్రీడ నేను నీ కొరకు దాచియించిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండువియు మా ద్వార బంధముల మీద వేలాడుచున్నవి పరమగీతము ఎనిమిదవ అధ్యాయము నా తల్లి యద్ద స్తన్యపానము చేసిన యొక్క సహోదరుని వలే నీవు నా ఎడల నుండిన నెంత మేలు అప్పుడు నేను బయట నీకు ఎదురై ముద్దులిడుదును ఎవరునూ నన్ను నిందింపరు నేను నీకు మార్గదర్శిన అవుదును నా తల్లి ఇంట చేర్చుదును నీవు నాకు ఉపదేశము చెప్పుదువు సంభార సమ్మిళిత ద్రాక్షారసమును నా దాడిమ ఫల రసమును నేను నీకిత్తును అతని ఎడమ చెయ్యి నా తల అతని కుడి నన్ను క్రిందౌగిలించున్నది ఇర్షలేము కుమార్తెలారా లేచుటకు ప్రేమకు ఇచ్చ పుట్టు వరకు లేపకయు కలత పరచకయు నుందుమని నేను మీ చేత ప్రమాణము చేయించుకుందును తన ప్రేమి మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చున్నది ఎవతే జల్దరు వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని అచ్చట నీ తల్లికి వలన ప్రసవ వేదన కలిగెను నిన్ను కనిన తల్లి ఎచ్చటనే ప్రసవ వేదన పడెను ప్రేమ మరణమంత బలవంతమైనది పాతాళమంత కఠోరమైనది దాని జ్వాలలు అగ్ని సమములు అది ఎహోవా పుట్టించు జ్వాల నీ హృదయము మీద నన్ను నామాక్షరముగా ఉంచుము నీ భుజమునకు నామాక్షరముగా నన్నుంచుము అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు నదీ ప్రవాహములు దాని ముంచి వేయజాలవు ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును మాకొక చిన్న చెల్లెలు కలదు దానికి ఇంకనూ వయసు రాలేదు వివాహకాలము వచ్చినప్పుడు మేము దాని విషయమై ఏమి చేయదుము అది ప్రాకారము వంటి దాయన మేము దానిపైన వెండి గోపురం ఒకటి కట్టుదుము అది కవాటము వంటి దాయన దేవదారు రానుతో దానికి అడ్డులను కట్టుదుము నేను ప్రాకారము వంటి దాననైతిని నా కుచిములు దుర్గములాయను అందువలన అతని దృష్టికి నేను క్షేమము నొందదగిన దాననైతిని బయలు హామోను నందు సలోమోనుకొక ద్రాక్షవనము కలదు అతడు దానిని కాపులకుచ్చెను దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు రూపాయలు తేవలెను నా ద్రాక్ష నా ఉన్నది సులోమోను ఆ వెయ్యి రూపాయలు నీకే చెల్లును దానిని చేయు వారికి రెండు వందలు వచ్చును ఉద్యానవనములలో పెంచబడిన దాన నీ చెలికెత్తెలు నీ స్వరము వినగోరుదురు నన్నును దాని విననిమ్ము నా ప్రీడా త్వరపడము లఘువైన ఇర్రి వలె ఉండుము గంధవర్గ వృక్ష పర్వతముల మీద గంతులు వేయు లేడి పిల్లవలే ఉండుము